స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమునైనా జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్ర. ఆకాశమును నీ సింహాసనముగా, భూమిని నీ పాదపీఠముగా మలుచుకున్నటువంటి మా కన్న తండ్రి, ఈ ఉదయకాల సమయమున గొప్పటి గొప్ప భాగ్యమును మాకు ఇచ్చావు నైనా. నూతన విశ్రాంతి దినమును మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభు. పరిశుద్ధమైనటువంటి దినమును, ఏ దినముననైనా ముఖ్యముగా తండ్రి తండ్రి నీ నామాన్ని తండ్రి పలుకుతూ లోకానుసారంగా నడు నడుచుకుంటున్నటువంటి బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభువ. నీ బిడ్డలుగా ఉంటూ అటు లోకానుసారంగా నడుచుకుంటున్నటువంటి బిడ్డలైన వారు ఎంతో మంది నామగా నామకార్థ క్రైస్తవులుగా బ్రతుకుచూ ఉన్నారు ప్రభువ. తండ్రి, అటు బిడ్డల హృదయాలను తండ్రి ఒకే పడవ మీద ప్రయాణం చేసేలాగున వారిని నైనా నువ్వే నమ్మకమైన దేవుడవని, ఈ లోక ఆశలు ఆ గతించిపోవునని, నీవే శాశ్వతంగా తండ్రి వారిని తండ్రి పరలోక రాజ్య వారసులుగా చేర్చగలిగినటువంటి గొప్ప దేవుడవని తెలుసుకోవాలి ప్రభువా. అనేకులు రక్షణ పొందాలి ప్రభువా. తండ్రి స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. తండ్రి వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకునేలాగున సహాయం చేయమని అడుగుచున్న. నీరు కట్టిన తోట వల్లే ప్రతి ఒక్క బిడ్డ నీ వాక్యాన్ని విని హృదయం అనే ఆలయంలో భద్రపరుచుకొని వాక్యానికి వ్యతిరేకంగా కాకుండా, వాక్యానికి విరుద్ధమైనటువంటి కార్యములు చేయకుండా వాక్యాన్ని శ్రద్ధగా విని తండ్రి వాక్యానుసారంగా నడుచుకునే కృపను ప్రతి బిడ్డను దర్శించమని అడుగుచున్నాము ప్రభువా. నమ్మకమైన దేవుడవు, సర్వంతర్యామి, రాజులకే మహారాజు అయినటువంటి దేవుడవు ప్రభువా. రాజులకు రాజువు, ప్రభులకు ప్రభువు అయినటువంటి దేవుడవునైనా ఎంతగానో మా కొరకు నైనా కల్వరి కా కల్వరి సిల్వలో రక్తాన్ని కాచి ప్రాణాన్ని బలిగా పెట్టి నైనా తిరిగి లేచినటువంటి దేవుడవునైనా తండ్రి, మూర్ఖులకు ఈ తరముకు మమ్మల్ని వేరు చేసి గొప్ప రక్షణ ఇచ్చిన దేవుడవునైనా దావీదు గారికి పై చూపించినటువంటి శాశ్వత కృపను మా తండ్రి మాకును చూపుచున్నటువంటి దేవా, అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, మాకు చాలినటువంటి మా కన్న తండ్రి, అతి పరిశుద్ధుడా, స్తోత్రమునైనా. అనేక బిడ్డలునైనా తండ్రి లోకానుసారంగా నడుచుకుంటున్నారయ్యా, వారిని దర్శించండి, వారి మనోనేత్రంలో తెరవమని అడుగుచున్నాం ప్రభువా. తండ్రి స్తోత్రం. కుటుంబాలలో సమాధానము నెమ్మదిని దయచేయండి ప్రభువా. తండ్రి ఏ లోటు లేకుండా ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఏ ఇబ్బందులకైతే గురవుతున్నారో వారందరి జీవితాలలో వారికి ఉన్నట్టు ప్రతి సమస్య నుంచి విడుదలను దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. తండ్రి ప్రతి కేవలం నీ కొరకే నీ బ్రతుకుటకు నేర్పించమని అడుగుచున్నాం తండ్రి. ఏది కలిమి అయినను, లేమైనను, సంతోషమైనను, బాధ అయినను నీ యందు మాత్రమే సంతోషించులాగున తండ్రి నిరీక్షణ కలిగి చూచులాగున సహాయము చేయమని ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ముఖ్యంగా క్రైస్తవులైనటువంటి బిడ్డలు.